ప్రభు ఎన్నుకున్నాడు ఎవరిని? పేతురును. ఆయన చేసిన వాడు అంతకు ముందు ఆ రాత్రి కాకుండా ఆయన జీవితకాలం అంతా ఆయన చేపలు పట్టలేదా? పట్టాడు కదా. తన కుటుంబాన్ని పోషించుకోలేదా? పోషించుకున్నాడు కదా. సీమోను పేతురు అంటాడు, నేను రాత్రంతా శ్రమపడ్డా. మీరు అనొచ్చు, ఈ జీవితకాలం అంతా శ్రమపడ్డా, నేను సంపాదిస్తున్న ధనమంతా అనారోగ్యానికో, నాకు అప్పులకో, దేనికో, సంతృప్తి లేని జీవితం, సమృద్ధి లేని జీవితం. ఆయన అనుకున్నాడు పేతురు గారు, నా జీవితం ఇంతే, మత్స్యకారుని నేను చేపలు పట్టి నా కుటుంబాన్ని పోషించుకొని నా కుటుంబం ఆశీర్వదించబడితే చాలనుకున్న సీమోనును ఇతరుల జీవితానికి ఆశీర్వాదకరంగా మార్చాడు. హల్లెలూయా. ఈరోజు నీ జీవితాన్ని నీవు ఆశీర్వదించబడేటట్టు కాదు, ఇతరులకు కూడా నీ జీవితాన్ని ఆశీర్వాదకంగా మార్చబోతున్నాడు. నీ అసంతృప్తిని బట్టి నువ్వు విశ్వాసము కోల్పోవద్దు. ఏం చేయాలి? ఆనందించాలి. ఆనందించటం ఎలా తెలుసా? శ్రమలో ఆనందించాలి. నేను రాసిన ఒక పాటలో ఒక లైన్, శ్రమలో ఆనందిస్తున్న ఆ ఆనందం శ్రమలో ఎవడు చేయగలడు తెలుసా? క్రైస్తవుడు మాత్రమే చేయగలడు. హల్లెలూయా, హల్లెలూయా. క్రైస్తవుడు మాత్రమే ఎందుకు చేయగలడు తెలుసా? వాడి జీవితంలో క్రీస్తున్నాడు కాబట్టి. ఆధారము లేకుండా నువ్వు బ్రతకాల్సిన పరిస్థితి నీకు వస్తుంది. నీకున్న బుద్ధి నీకు సరిపోదు, నీకున్న ఆలోచన, నీకున్న తెలివి సరిపోదు. ఆ శోధనను జయించాలంటే, ఆ సీమోను చేపలు పట్టలేదని ఇంటికి వెళ్ళుంటే దేవుడు వచ్చేవాడు కాదేమో. ఆయన అక్కడే ఒడ్డున కూర్చొని ఉన్నాడు కాబట్టి ఆ దోణిలోనికి యేసును ఆహ్వానించాడు. నీ జీవితాన్ని మార్చాలనుకున్నాడు కాబట్టి నీ బ్రతుకులోకి దేవుడు వచ్చాడు. నిన్ను దేవుడు ఆశీర్వాదకరంగా మార్చటం కాదు కాదు, నీవే ఇతరులకు ఆశీర్వాదకరంగా మార్చాడు. ఆ సీమోను చేపలు పట్టినప్పుడు ఆయన దోణి కాక మరొక దోణి వచ్చిందంట. ఏమైంది? దేనికి తెలుసా? ఆయన ఎంత ఆ వల మందమే నాకు ఆ వలలో పట్టాలనుకున్నాడు చేపలు. నువ్వు అనుకుంటున్నావు, నేను ప్రార్థన చేసిన దానికి జవాబు అందితే చాలు, నేను ప్రార్థన చేసి పొందుకోవాలనుకున్నటువంటి జీవితం నాకు వస్తే చాలు అని నువ్వు అనుకుంటున్నావు. కానీ నా దేవుని ఆలోచన అది కాదు, నా దేవుని ప్రణాళిక అది కాదు నీ పట్ల. మనుష్యులను పట్టు జాలరిగా చేసినట్లు మనుష్యుల ఎదుట ఏ సముద్ర తీరమున అతని బుద్ధి పనిచేయలేదో, ఏ సముద్ర తీరమున ఏ దోణిలో అతను అసంతృప్తిగా సమృద్ధి లేని జీవితాన్ని ఆయన జీవించాడో, అదే సముద్ర తీరమున ఇరవై నాలుగు గంటలు అవ్వకముందే దేవుడు ఆశీర్వాదాన్ని ఆ కుటుంబాలను దేవుడు ఉంచాడు.